హలో ఫౌండర్స్, మరి ఓ మీడియా నుంచి వచ్చిన అఫీషియల్ న్యూస్ ఏదంటే ఇది onpassive అని నిర్ధారించబడింది. టెక్నాలజీస్ కంపెనీ మొత్తం ఇంటర్నెట్ స్థితిని మార్చే దాని స్వయం ప్రతిపత్త సాఫ్ట్వేర్లను విడుదల చేస్తుంది. సిఓ ashmufare sir company ప్రపంచవ్యాప్తంగా స్వయం ఉపాధిని ప్రోత్సహిస్తుందని హామీ ఇచ్చారు. మరి వివరాలకు W W W dot onpassive dot కామ్ని సంప్రదించండి అని వచ్చింది. అదేవిధంగా లైవ్ స్ట్రీమింగ్ మరియు వర్చువల్ బ్యాక్గ్రౌండ్ అధికారికంగా జోడించబడింది. ఇది ఆసక్తికరంగా ఉంది. సిద్ధంగా ఉండండి. ఇది ఖచ్చితంగా మరి ఆర్థిక సునామీ అయితే సృష్టిస్తుంది అని చెప్తున్నారు. ఇప్పుడు ఓ మీడియా అఫీషియల్ టేబుల్ కూడా మరి తీవ్రంగా మారింది అనే న్యూస్ అయితే వచ్చింది. ఏదేమైనా ఓ మీడియా అనేది పూర్తి స్థాయి అయితే సిద్ధమైంది OS టూ వచ్చే ముందు. Hi founders, good evening. మరి రాత్రి అయితే పాపప్ మెసేజ్ వస్తుంది అనుకున్నాం. మరి ప్రతి ఫౌండర్స్కు ఒకటే సందేహం, మరి ఇరవై తర్వాత అన్నీ జరుగుతాయన్నారు, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మ్యాక్సిమం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఈ మంత్ లాస్ట్కు క్లియర్గా పబ్లిక్ లాంచ్కి కూడా వెళ్తుంది అంటున్నారు. మరి వెళ్తుందా లేదా అనే సందేహాలు ప్రతి ఒక్కరి ఫౌండర్ మదిలో ఇప్పుడు ఉన్నాయి. మరి దానికి కొంచెం క్లారిటీ తెలుసుకుందాం. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మేము దృష్టి అయితే కేంద్రీకరించాము మరియు ఓఈఎస్లో మా సిఇఓ సార్ యాస్ ద్వారా పోస్ట్ చేయబడే సమాచారం కోసం ఎదురు చూస్తున్నాము. మరి ఇది ఎప్పుడు జరుగుతుంది? దానికి ఆన్సరు ఎవ్వరు ఆలోచించే పరిస్థితులు లేరు, ఎవరు చెప్పలేని పరిస్థితుల్లో కూడా లేరు. ఎందుకంటే ఇది ఒక యాస్ గారి గుండానే డైరెక్షన్ నిర్దేశం చేయబడుతుంది. అయితే నా దృష్టికోణంలో అతని సమయం వచ్చినప్పుడు, మరి ashmufare అర్థం చేసుకున్నప్పుడు ఈ సమాచారాన్ని ఓఎస్లో ఉంచడానికి ఇదే కరెక్ట్ సమయం అని నాకు అనిపిస్తూ ఉంది. మరి ashmufare సార్ ఇప్పటికే చాలాసార్లు చెప్పినట్లుగా ప్రతిదీ పరిపూర్ణంగా కంప్లీట్ అయింది, మరి ఫైనల్ స్టెప్లో ఉన్నాడు కాబట్టి ఇది కొంచెం ఇప్పటి వరకు నిలబడి ఉన్నది. కానీ ఇప్పుడైతే మూవ్ అయ్యే పరిస్థితి కనిప కనిపిస్తూ ఉంది అని నేను నమ్ముతున్నాను. మరి కొంతమంది ఇంకా వ్యక్తులు పరిస్థితి గురించి పక్కన సందేహాలు వ్యక్తం చేయడం, అదేవిధంగా కలత చెందడం, మరి oes యొక్క ప్రారంభానికి ఇంకా తేదీ లేదు, చివరికి ఏం జరుగుతుందో అర్థం కాని వ్యక్తులు మరి దానిలో భాగం అవడం నిజంగా వారి ఆశీర్వాద ఫలితమే. అయితే అది స్టార్ట్ అవ్వడం ఒక్కటే ప్రస్తుతానికి మిగిలి ఉంది. మరి onpassive ఎకో సిస్టమ్ బహుశా సులభంగా తారుమారు చేయబడిన సులభంగా మరి ప్రభావితమైన వ్యక్తులందరూ ఎదురు చూస్తూ ఉన్నారు ఎప్పుడెప్పుడా అని. మరి సమయం అనేది ప్రశ్నలో ఉన్న పరిస్థితికి సంబంధించినది. onpassive విషయంలో ఆలస్యానికి గల కారణాన్ని మరి నాకైతే అర్థమైంది. ఇన్ని రోజులు సార్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశాడు, మిగతా వాళ్ళకు కూడా దాదాపు తెలిసి ఉండొచ్చు. అయితే ఇతర వ్యక్తుల విషయాలను మరి అదేవిధంగా ఆలోచించకపోవచ్చు. ఎందుకంటే ఏం జరిగింది వాళ్ళకు కొద్దిగా అనవసరం. ఏదంటే వాళ్ళు ఇబ్బంది కష్టాల్లో ఉన్నారు, వాళ్ళకి ఎప్పుడు వస్తే మరి ఫైనాన్షియల్గా వాళ్ళ అవసరాలు తీరుతాయనే ఆలోచనలతో మాత్రమే ఉండొచ్చు. కాబట్టి ఇంకా వాళ్ళ విషయం ఏం చేస్తాం, ఎందుకంటే oes రావాలి ఖచ్చితంగా. తర్వాత యాస్ సార్ మరి అతని టెక్ టీం వీలైనంత త్వరగా లాంచ్ చేయడానికి అన్నీ చేస్తున్నాయని మరి ఇంతకాలం నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు కూడా షూర్గా మొదలవుతుందని నేను నమ్ముతున్నాను. అయితే దానికి ఒక కారణం ఏంటంటే మరి ఆ గడువు ఏదైతే సమయం మరి దాటుకొని వచ్చామో అది దగ్గరలో ఉందని నేను గట్టిగా చెప్తా ఉన్నాను. కాబట్టి ప్రజలు ఒక ఈకో సిస్టమ్ లేదా ఏదైనా సారూప్యత లేని సృష్టించడం కొంచెం కష్టమైన ఆలోచన కలిగి ఉంటారు. ఎందుకంటే ఎప్పుడో నైన్టీన్ నైంటీలో ప్రారంభమైన మొదటి మైక్రోసా మైక్రోసాఫ్ట్ ఈకో సిస్టమ్ ఉత్పత్తులను మరి మొదట ఎప్పుడో స్టార్ట్ చేశారు. అయితే ఈనాటికి దాని ఈకో సిస్టంలో మరి ఉత్పత్తులు ఇంకా ప్రారంభిస్తూనే ఉన్నారు. మరి అది ప్రారంభమై ముప్పై ఐదు సంవత్సరాలు అయింది. కానీ అదేంటంటే అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని వస్తూనే ఉన్నాయి. అంటే అది మన onpassive ఈకో సిస్టమ్కు ఖచ్చితంగా దానికి మన దానికి పోలిక అయితే లేదు. ఎందుకంటే ముందు మోడర్న్గా లేటెస్ట్ ఏఐ టెక్నాలజీతో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా ఉంది. కానీ పాతదైతే మరి అందరికీ లేటెస్ట్ టెక్నాలజీ పరంగా కొంచెం వెనకబడి ఉందని చెప్పవచ్చు. కాబట్టి onpassive తీసుకునే సమయం గురించి మనం కొంచెం అర్థం చేసుకొని ఉంటే ఓకే, అదేం ఇంకా పెద్దగా నిరాశ కలత అనేది ఉండదు. మరి మొదటి ఉత్పత్తులను ప్రారంభించడానికి మరియు స్టార్ట్ అవ్వడానికి కరెక్ట్గా ఇది సరైన సమయంలోనే ఉంది. ఫౌండర్స్ don't worry. మరి మ్యాక్సిమం పాపప్ మెసేజ్ నిన్న మిస్ అయింది కాబట్టి ఈరోజైనా వచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా ఇంకొక మూడు నాలుగు రోజుల్లో షూర్గా మరి జరగవచ్చు. ఓకే ఫౌండర్స్, బీ రెడీ, ధైర్యంగా ఉండండి, విశ్వాసంగా ఉండండి. జై onpassive, జై ashmufare సార్.